హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మార్నింగే రెడీ అయిపోయానండి. ఇప్పుడు ఊరు వెళ్తున్నాను, కత్తపాడు. సో ఇంక ఇంట్లో ఏమి పనులు అయితే ఏమీ చేయలేదు, చాలా పని ఉంది ఇంట్లోని. ఇంకా సర్లే అనేసి ఫస్ట్ అయితే మళ్ళీ ఎండ వచ్చేస్తుంది, ఊరు బయలుదేరిపోదాం అనుకుంటున్నాను. నైట్ అయితే వర్షం కూడా వచ్చిందండి. కత్తపాడు ఎందుకు వెళ్తున్నామంటే మా రిలేటివ్స్ ఒక అమ్మాయి మెచ్యూర్ అయ్యింది. ఇంకా సో చిన్నమ్మ వాళ్ళని చూడడానికి వెళ్తుంది అనమాట, ఆ పాపని చూడడానికి. నేను కూడా వస్తాను చిన్నమ్మ అన్నాను. ఎందుకంటే కత్తపాడు మా నానమ్మ మా తాతయ్య వాళ్ళ ఊరండి. ఎప్పుడో నా చిన్నప్పుడు ప్రతి సెలవులకు అక్కడికి వెళ్ళేదాన్ని. మా నానమ్మ తాతయ్య వాళ్ళు ఉంటారనేసి వెళ్ళేదాన్ని. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళు కూడా కత్తపాడులోనే ఉండేవారు అనమాట. మా చిన్నమ్మ వాళ్ళకి అత్తగారు ఊరండి అది. సో ఇంకా మా చిన్నమ్మ వాళ్ళు ఉంటే మా అక్క మా తమ్ముడు వీళ్ళంతా ఉంటారు కదా, ప్రతి సమ్మర్ హాలిడేస్కి అక్కడికి వెళ్ళిపోయేదాన్ని అనమాట. అయితే మా చిన్నమ్మ వాళ్ళు నరసాపురము కాపురం అయితే షిఫ్ట్ అయిపోయారండి. వాళ్ళు నరసాపురం వచ్చిన తర్వాత మేము మళ్ళీ కత్తపాడు వెళ్ళిందే లేదు. మా నానమ్మ తాతయ్య నేను సిక్స్త్ సెవెంత్ క్లాస్లో ఉండగా చనిపోయారనమాట. సో మా తాతయ్య చాలా ఎర్లీగా చనిపోయారు, ఫోర్త్ ఆ టైంలోని. నానమ్మేమో సెవెంత్ ఆ టైంలో అయితే చనిపోయిందండి. ఇంక నానమ్మ తాతయ్య చనిపోయాక మళ్ళీ నేను కత్తపాడు వెళ్ళిందే లేదు. మా చిన్నమ్మ వాళ్ళు కూడా వచ్చేసారు కదా, సో కత్తపాడు వెళ్ళిందే లేదండి. ఇప్పుడు చాలా సంవత్సరాల తర్వాత మా నానమ్మ తాతయ్య వాళ్ళ ఊరు చూడడానికైతే నేను ఇప్పుడు వెళ్తున్నాను. మెయిన్ రీజన్ అదే, నాకు మా చిన్నప్పుడు నేను అవన్నీ తిరిగి తిరిగి ఉన్న ఏరియా కదా, ఇప్పుడు ఎలా ఉంది ఏంటి చూసుకోవాలని అనిపిస్తుంది. అందుకనేసి చిన్నమ్మ వెళ్తుంది, నేను ఒక్కదాన్ని అయితే ఎలాగో వెళ్ళలేనులే అనేసి చిన్నమ్మతో పాటు కలిసి అయితే వెళ్తున్నానండి. సో మా కత్తపాడు ఎలా ఉంది, మా నానమ్మ తాతయ్య వాళ్ళ ఇల్లు మరి వెళ్తానో వెళ్ళనో నాకు తెలీదు. ఎందుకంటే ఇప్పుడు మా చిన్నమ్మ వాళ్ళ అత్తగారింటికి వెళ్తున్నాం మేము. అక్కడే అమ్మాయి మెచ్యూర్ అయ్యిందనమాట. అక్కడ నుంచి ఇది ఇక్కడికి మళ్ళీ ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుందండి. చాలా దూరం నడవాలన్నమాట. మనకి అటు వెహికల్స్ ఏమి కూడా వెళ్ళవు, ఎవరైనా తీసుకెళ్తే వెళ్ళొచ్చు. బస్సెస్ లాంటివి ఇలా ఏమీ ఉండవన్నమాట. పల్లెటూరు అండి చాలా అనేది. మళ్ళీ నడుచుకుంటా వెళ్ళాలి. ఎండ వచ్చేస్తే నేను అసలే నడవలేను అంత దూరము. అండ్ చాలా సంవత్సరాలు దగ్గర దగ్గర ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి ఒక ట్వెల్వ్ ఇయర్స్ అలా అవుతుందేమోనండి. ఎలా ఉంది ఏంటి ఆ రోడ్లు ఇవన్నీ కూడా నేను మర్చిపోయే ఉంటాను. చాలా ఎగ్జైటెడ్గా ఉన్నానండి కత్తపాడు వెళ్తున్నాను అనేసి. తణుకు దగ్గర అండి ఇది, కత్తపాడు కంతేరు కత్తపాడు అనమాట.
సో చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను. సో వెళ్దామండి, ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు కూడా చూపిస్తాను. సో అందుకనేసి మార్నింగే లేచిపోయాను, ఇంకేం పనులు చేయలేదు. వదిన మాత్రం టిఫిన్ వేసేసింది, టిఫిన్ తిన్నాను. మా షాను మను కోసం అయితే నేను మినపట్టు వేసుకున్నాను, వాళ్ళు మినపట్టు తినేశారు. పిల్లల్ని ఏం తీసుకెళ్ళలేదు, నేను ఒక్కదాన్నే మా చిన్నమ్మతో పాటు వెళ్తున్నాను అనమాట. సో వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశానండి, వీడియో కంటిన్యూ అవుతుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి.
ఈరోజు వాయిస్ ఓవరు మీకు నాయిసీ నాయిసీగా ఉండొచ్చు, కొంచెం ఇగ్నోర్ చేయండి ప్లీజ్. నేనైతే ఫస్ట్ ఆటో ఎక్కేసామండి. నేను మా చిన్నమ్మ ఆటో ఎక్కేసి నర్సాపురం బస్ స్టాప్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఒక బస్సు ఎక్కుదామని కూర్చున్నామండి. ఈ బస్సు ఎంతసేపటికి కదలట్లేదు. మళ్ళీ త్వర త్వరగా ఈ బస్సు దిగేసి వేరే బస్సు ఎక్కేసి మార్క్టర్ వరకు టికెట్ తీసుకుని మార్క్టర్లో అయితే దిగామండి. ఇక్కడైతే నిన్న మేము స్వీట్ షాప్కి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ మేము ఒక కేజీ స్వీట్ తీసుకున్నాము. కేజీ తెమ్మనలేదు, నేను రెండు కేజీలు తెమ్మన్నాను అన్నది అనమాట చిన్నమ్మ. మళ్ళీ ఇప్పుడు అంత దూరం ఎవరు వెళ్తారులే, మార్కెట్లో తీసుకుందాము అనేసి ఇంకా మార్కెట్కి వచ్చి ఇక్కడ స్వీట్లు అయితే చూస్తున్నామండి. ఫస్ట్ రసగుల్లా అన్నీ మిక్స్డ్ తీసుకుందాం అనుకున్నాము, మళ్ళీ అది సరిగ్గా కనపడదు ఆనదు అనేసి మా చిన్నమ్మ అయితే గోరుమిటీలు తీసుకుంటాననేసి గోరుమిటీలు అయితే కేజీ తీసుకున్నదండి. కేజీ టూ హండ్రెడ్ ఎంతో చెప్పినట్టున్నారు, అది తీసుకుందనమాట. కానీ చాలా టేస్టీగా ఉన్నాయండి. నెక్స్ట్ అయితే అక్కడ అక్కడ నుంచి మేము మార్టేరు నుంచి ఆలమూరు వరకు ఆటో ఎక్కామండి. ఆలమూరు అయితే వచ్చేసామండి. ఇక్కడ నేను మీకు ఎప్పటి నుంచో ఒకటి చూపించాలి అనుకుంటున్నాను. ఆలమూరులో వేప చెట్టు అంటే అందరికీ తెలుస్తుందండి. ఈ చెట్టు చాలా ఫేమస్, దీనికోసం ఇప్పుడు చెప్తాను.
చిన్నమ్మ, ఈ చెట్టు గురించి చెప్పు, ఈ చెట్టు స్పెషాలిటీ ఏంటి, ఈ పువ్వు ఎందుకు కాస్తుంది చెట్టుకి,
ఇదా వేప చెట్టుకి పువ్వు పువ్వు వచ్చింది.
వేప చెట్టుకి? ఇంకా పువ్వు మన నా చిన్నప్పుడు చిన్నగా ఉండేది కదా, ఇప్పుడు పెద్ద పువ్వు అయిపోయింది.
పెద్దదైంది.
అది పువ్వేనా?
ఇవే అంటారు మరి, ఏదో పువ్వు అడిగితే నాకు చెప్పకుండా వేప అది దేవుళ్ళు దేవుళ్ళు ఉన్నారు చూడు.
ఇది వేప చెట్టు. వేప చెట్టుకి ఇది పువ్వు. ఇది వరకు చిన్నగా ఉండేది, ఇప్పుడు పెద్ద పెద్దగా అయిపోయింది.
పెద్దదైంది, చిన్నదైంది.
దీనికి రంగు కూడా వేస్తున్నారు అనమాట. ఇలా అమ్మవారు. ఈ అమ్మవారి పేరేంటి మమ్మీ?
తెలీదమ్మా మధ్యన
ఇది వరకు ఉండేది కదా ఇలాగ బొమ్మ, ఈ మధ్యలో వేసారు అమ్మవారి బొమ్మని,
లేదు, ఈ మధ్యలో పెట్టారు. పేరు రాసలేదు ఇక్కడ.
పేరు రాసలేదు. ఇక్కడ దేవుళ్ళు ఉన్నారు. ఆలమూరులో మీలో ఎంతమందికి చెట్టు తెలుసో కామెంట్ చేయండి.
మీలో ఎంతమందికి ఈ చెట్టు తెలుసు అన్నది నాకు తెలియదు, కానీ నేను ఈ చెట్టుని నా చిన్నప్పటి నుంచి చూస్తున్నానండి. నా చిన్నప్పుడు ఈ చెట్టు దగ్గర దెయ్యాలు ఉన్నాయని కొంతమంది భయపడితే, ఈ చెట్టు దేవుడని కొంతమంది ఇలా అనేవారు. చిన్నప్పుడు నాకు అవన్నీ విని చాలా భయంగా అనిపించేది. కానీ ఇప్పుడు పెద్దదాన్ని అయిపోయాను కదా, నాకైతే ఇప్పుడు భయమే లేదు. ఆ చెట్టుని ఎప్పుడో పది పదిహేను ఏళ్ల క్రితం చూశాను, మళ్ళీ ఇప్పుడైతే చూశానండి. మరి మీకు ఎవరికైనా తెలుసా ఈ చెట్టు, ఈ చెట్టు స్పెషాలిటీ ఏంటి, అసలు ఎందుకు ఆ పువ్వు వస్తుంది అనేది తెలిస్తే అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే శివుడు పార్వతి గుడి అయితే ఉందండి. ఇక్కడ ఇది ఆలమూరు చెరువు అంటండి, ఇక్కడ ఉందనమాట. ఇప్పుడు ఎవరు చెరువు నీళ్ళు అయితే తాగట్లేదు కదండి.
ఆలమూరు వచ్చిన తర్వాత కొద్ది దూరం అయితే బస్ స్టాప్ వరకు నడిచామండి. ఇక్కడైతే ఇప్పుడు కత్తాపాడు వెళ్ళే రోడ్డు అనమాట. ఆలమూరు బస్ స్టాప్ దగ్గర మనకి ఎదురుగుండా ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లో వెయిట్ చేస్తే కత్తాపాడు వెళ్ళే బస్సెస్ కానీ లేదా ఆటోలు కానీ వస్తాయండి. ఈ రోడ్డుకి ఒక బస్ కానీ ఆటో కానీ రావాలి అంటే మనము గంటల తరబడి ఎదురు చూస్తే కానీ మనకి రాదనమాట. మేము అలా ఒక హాఫ్ అన్ అవర్ అలా వెయిట్ చేస్తే ఎప్పుడుకో ఒక ఆటో అయితే వచ్చిందండి. అయితే ఇక్కడ నేను వెయిట్ చేస్తూ ఉంటే మన సబ్స్క్రైబరు శ్రావణి గారు అంటండి, ఆవిడ కారులో వెళుతూ వెళుతూ దారిలో నన్ను చూసి, అంటే ఆటో కోసం వెయిట్ చేస్తున్నాం కదా, అక్కడ నన్ను చూసి మళ్ళీ ఎదరికి ఎక్కడికో వెళ్ళిపోయిన ఆవిడ కారుని వెనక్కి తిప్పైతే వచ్చి మీరు Bhavani Patashala కదా అనేసి అడిగారండి. నిజంగా నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే నన్ను చూసి మళ్ళీ పాపం ఎదరికంటా వెళ్ళిపోయిన వాళ్ళు వెనక్కి వచ్చి పలకరించారని చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. Thank you so much Shravani గారు. ఇదిగోండి మా కత్తాపాడు అయితే వచ్చేసాను. కత్తాపాడు అయితే చాలా మారిపోయిందండి.
ఉందే ఈ పెంకుటిల్లు తీసేసారు.
మాది
ఇక్కడ పెంకుటిల్లు దగ్గర అందరు కూర్చుని చక్క కబుర్లు చెప్పుకునేవారు కదా. ఇది ఇది ఎవరిల్లు?
కొనుక్కున్నారు తెలుగుదేశం సుబ్బారావు గారని కొనుక్కుని చెప్తున్నారు.
ఈ ఆంజనేయ ఇలాగే ఉంది.
లేదు కోసం కనకరా లేదన్నా చెప్తుంది ఊరేస్తున్నాను అన్న.
మన ఇల్లు అది. మన ఇంట్లోకి వెళ్ళొచ్చా?
వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు అన్నారు.
ఉన్నారా? సీతమ్మ బాప లేదు. ఈ మామ ఇంకోవి మామ
కనకారావు ఉన్నారేంటి? కనకతనా అన్నట్టున్నారు.
మామ
అవును
బాగున్నారండి? బాగున్నారా?
మేము బాగున్నారా అంటున్నాం.
ఫోటోలు తీస్తున్నావా?
ఏంటండి?
భవాని మాకరా
ఫోటోలు
ఫొటోస్ తీసుకుంటున్నాను మిమ్మల్ని.
వీడియోలు పెడుతుంది కదా, తీసుకుంటుంది.
ఇదేనండి మా చిన్నమ్మ వాళ్ళ ఇల్లు ఇది.
కోర్టుకి రాలేదా?
అలాగే జరుగుతుంది.
నా చిన్నప్పుడు ఎన్నిసార్లు వచ్చేదాన్నో ఇక్కడికి.
మా కూతురు లేదు కదా, తీసేసారు కదా, మొన్న తీసేసారు
ఇక్కడ లేదా?
ఇది మా చిన్నమ్మ వాళ్ళ ఇల్లు.
కదా,
మా అక్క, మా తమ్ముడు, నేను అందరం ఆడుకునేవాళ్ళం.
తీసేసారా?
అంగన్వాడికి ఇచ్చానండి.
ఇది ఇప్పుడు అంగన్వాడీ ఉంటున్నదా? ఆహా, అంగన్వాడికి అద్దె ఇచ్చేసావు ఇది.
అవును,
ఓకే, మరి ఎవరు లేరేంటి?
ఇగో ఇక్కడ ఉన్నారు కదా ఇప్పుడు టీచరు.
ఆహా, వాళ్ళు వేరే వాళ్ళు అనుకుంటున్నాను, మొత్తం అంతా వీళ్ళకేనా?
కాదు కాదు,
అంగన్వాడీ కేంద్రం, అంగన్వాడీకి అద్దెకి ఇచ్చేసిందంట మా చిన్నమ్మ.
ఇల్లు కట్టుకోవా? కొడుకు పెళ్ళేవా?
కట్టుకుంటా చేస్తా.
మీరు అంగన్వాడీ టీచర్ అండి? ఇది మొత్తం రెండు పోర్షన్లు అంగన్వాడీకేనా?
ఎక్కడ లేదా ఇంకా
ఇది మా చిన్నమ్మ వాళ్ళ ఇల్లు. ఈ పోర్షన్లో ఉండేవారండి. ఇది మా చిన్నమ్మ వాళ్ళ బెడ్రూమ్ అనమాట అప్పట్లో.
ఇది మా చిన్నమ్మ వాళ్ళ ఇల్లు. మేము ఈ పోర్షన్లో ఉండేవాళ్ళము. ఆ పోర్షన్లో ఈ పక్కన ఇందాక చూపించాను కదండి అంగన్వాడీ ఉందనేసి, ఆ పోర్షన్లోనేమో మా చిన్నమ్మ వాళ్ళ అత్తయ్య మావయ్య ఉండేవారు అనమాట. ఈ పోర్షన్లో మా చిన్నమ్మ వాళ్ళు ఉండేవారు. ఇది మా చిన్నమ్మ వంట గది అప్పుడు.
ఇది మా చిన్నమ్మ వాళ్ళ అంట్లు గది. ఇది సందు. ఇక్కడ పొయ్యి ఉండేది మా చిన్నమ్మకి. ఇవన్నీ మారిపోయినాయి ఇప్పుడు. ఇక్కడ పొయ్యి ఉండేదండి. ఇదిగో ఇది ఒక గది. ఇందులో తాతయ్య వాళ్ళు ఉండేవారు అనమాట. నానమ్మ తాతయ్య వాళ్ళు ఉండేవారు. అంటే నాకు నానమ్మ తాతయ్య అవుతారు, మా అంటే మా చిన్నమ్మకి అత్తయ్య మావయ్య అనమాట. నాకు సొంత నానమ్మ తాతయ్య కాదు, వాళ్ళ ఇల్లు వేరే చోట, అది చూపిస్తాను. ఇదిగోండి ఇది బాత్రూము. అస్తమానం వచ్చేసేదాన్ని, మే నెలలో సెలవులు ఇస్తే చాలు ఇక్కడికి వచ్చేదాన్ని. మా చిన్నమ్మ ఇక్కడ అంట్లు తోముకుంటా ఉండేది. ఇక్కడ ఇంత ఇల్లు ఉండేది కాదండి, చిన్న ఇల్లు ఉండేది. ఇప్పుడు ఇది ఇంతలా డెవలప్ చేసేసారు పక్కన ఇల్లు. అప్పుడు సెలవులు ఇస్తే ఇక్కడికే ఎక్కువ వచ్చేసేదాన్ని అండి మా అక్క వాళ్ళ ఇంటికి. అదే అఖిల అంటాను కదా, అఖిల వాళ్ళ అమ్మ అనమాట, నాకు అక్క అవుతుంది. మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అస్తమానం వస్తూ ఉండేదాన్ని.
ఈరోజు నా ముఖం తెగ వెలిగిపోతుంది కదండి, చాలా హ్యాపీగా ఉంది. నా చిన్నప్పుడు మెమొరీస్ అన్నీ ఇలాగ రీకలెక్ట్ చేసుకోవడము. ఇప్పుడు మేము మెయిన్గా కత్తపాడు రావడానికి మా రిలేటివ్స్ ఒక అమ్మాయి అయితే మెచ్యూర్ అయిందని చెప్పాను కదండి. సో మరి ఆ అమ్మాయిని చాప మీద ఉండగానే చూడాలనేసి మా చిన్నమ్మ అనుకుంటుంది అనమాట. అందుకనేసి కత్తపాడు వెళ్తున్నాను వెళ్తానంటే, నువ్వు కత్తపాడు వెళ్తున్నావా, నేను వస్తాను, అసలు చాలా సంవత్సరాలు అయిపోయింది కత్తపాడు వచ్చి అనేసి అంటే, ఇంకా మా చిన్నమ్మ నన్ను కూడా తీసుకుని వచ్చిందండి. ఇద్దరము కలిసి అయితే మేము కత్తపాడు వచ్చేసాము. ఇదిగోండి ఈ ఇల్లే. ఇక్కడ పెద్ద పెంకుటిల్లు ఉండి చుట్టూరు చెట్లు ఉండేవండి. ఇప్పుడు వీళ్ళ చెట్లు అవి కొట్టేసి ఇల్లు అయితే కట్టుకున్నారనమాట. మేము నర్సాపురంలో బయలుదేరేసరికి టెన్ థర్టీ అలా అయిపోయిందండి. ఇక్కడికి వచ్చేసరికి లెవెన్ థర్టీ అలా అయ్యిందనమాట. ఇంకా వచ్చాక ట్వెల్వ్ అలాగా కూర్చుని ట్వెల్వ్ థర్టీ వరకు మాటలు అవి చెప్పుకున్నాక అప్పుడు చిన్నమ్మ అయితే వంట అయిపోయింది, భోజనం చేదురు కానీ రండి అన్నారు. అయ్యో చిన్నమ్మ మేము వచ్చి నీకు ఇంకా పని కల్పించేసామా అనేసి అన్నాను అనమాట. అలా ఏం లేదు, మేమేం పెద్ద స్పెషల్స్ ఏం కాదు కదా, మా ఇంట్లో వండుకున్నాయి పెడుతున్నాం కదా అనేసి అంది. ఇంకా ఇలా మెచ్యూర్ అయితే ఎవరొకరు స్వీట్స్ అవన్నీ తీసుకుని వస్తారు కదండి. నిన్న ఎవరో పాల బూరెలు అయితే చేసుకొచ్చారంట, కజ్జికాయలు తీసుకొచ్చారనేసి చిన్నమ్మ అయితే వడ్డించింది. నేను బూరు తిందాము అనుకున్నాను, అయితే అది పూర్ణం బూర అనమాట. నాకేమో పూర్ణం బూర అంతగా తినబుద్ధి కాదు, ఓపెన్ చేసి ఇంకా పక్కన పెట్టాను. ఇంకా ఆ కాజా అవి, కాజా కాదు దాన్ని ఏమంటారు, కజ్జికాయ అవి తీసి పక్కన అయితే పెట్టేశానండి. నేను ఇంకో స్వీట్ ఏమీ తినదలుచుకోలేదనేసి. ఇంకా ఇదిగోండి అసలు మొత్తం మా కత్తపడి ఎంత డెవలప్ అయిపోయిందంటే ఇది వరకు నేను చూసిన ఇల్లులేనా అని అనిపిస్తుందండి. మూడేసి అంతస్తులు రెండేసి అంతస్తులు బిల్డింగ్లు పెద్ద పెద్దవి పైకైతే లేచిపోయాయి అనమాట. ఇదన్నీ చిన్న చిన్న ఇల్లులు ఉండేయండి. మేము వచ్చినప్పుడు అందరికీ, ఇప్పుడు నా నేను చిన్నప్పుడు అంటే ఇప్పుడు ఈ ఆంటీ వాళ్ళ పిల్లలందరూ కూడా చిన్నపిల్లలే కదా. సో ఆ పిల్లలు మేము అంతా కలిసి రోడ్ల మీద దాగుడు మూతలు, పరుగు పందాలు, ఇలా రకరకాల ఆటలు ఆడుకుంటూ ఉండేవాళ్ళము. ఇప్పుడు ఏ ఇల్లు గుర్తుపట్టేలాగా లేదు, కంప్లీట్ డిఫరెంట్గా మారిపోయింది. ఇప్పుడు ఈ ఇల్లు చూసారు ఎలా మారిపోయిందా. ఇది మొత్తం ఒక అరుగు ఉండేది, ఓపెన్గా ఉండేది అనమాట. ఈ అరుగు మీద కూర్చుని అష్టాచమ్మ ఇలా ఆడుకోవడం అలా చేసేవాళ్ళమండి. ఇప్పుడు వీళ్ళు కూడా రెండు స్టేర్లు ఇల్లు కట్టారు. సరే ఆంటీతో మాట్లాడదామనేసి వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. పిలుస్తున్నాం కానీ ఎవరు అయితే తలుపులు తీయట్లేదు అనమాట. సో కాసేపు అయితే ఇక్కడ వెయిట్ చేసి ఇంక పైన ఉన్నారేమో అనేసి పైకి వెళ్ళాము. చాలాసేపు అయితే ఆంటీ వాళ్ళతో మాట్లాడామండి.
ఇంకొండి ఇంకా మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎదురుగుండా చూస్తే మనకి ఇక్కడ రాముల వారి గుడి ఉంటుంది, ఆ పక్కనే శివాలయం ఉంటుంది, ఆ పక్కనే మళ్ళీ సామాజిక మందిరం అనేసి ఉంటుందండి. అంటే అయ్యప్ప స్వాములు మాల వేసుకున్నప్పుడు అంతా ఇక్కడే అయితే వచ్చి పడుకుంటారంటండి. ఇంకొండి మేమైతే ఈ శివాలయం లోపలికి వచ్చాము. ఇక్కడ పెద్ద తులసి చెట్టు ఉందండి. ఆ తులసి చెట్టును చూడగానే నాకు ఒక హ్యాపీనెస్ అనిపించింది అనమాట. అబ్బాయి ఎంత ఉందో తులసి మొక్క ఎంత ఉందో అని అనిపించిందండి. చాలా బాగుంది. ఇక్కడ శ్రీరామనవమి బాగా చేస్తారు. తర్వాత శివుడు టెంపుల్ ఉంది కదా, శివాలయము, ఇంకా అసలు బాగుంటుందన్నమాట. ఇంకా అస్తమానం వచ్చేసే వాళ్ళమండి మేము. హైడ్ అండ్ సీక్ ఆటలాడుకున్నప్పుడు ఈ గుడుల్లోనే దాక్కునే వాళ్ళం అనమాట. ఈ గుళ్ళో దాక్కుంటే కాత పెట్టిన వాళ్ళు ఎత్తుక్కుని ఎత్తుక్కుని పట్టుకునేవారు. ఇదండి శివాలయము. అసలు మీకు చెప్తున్నాను కానీ, నేను ఇవి చూస్తున్నాను కానీ, నా చిన్నప్పుడు మేము ఎలా ఆడుకున్నాము, ఎలా దాక్కున్నాము, ఇలాంటివన్నీ గుర్తొస్తుంది అనమాట నాకు. ఇంకా ఇలాగే ఇక్కడే హైడ్ అండ్ సీక్ ఆడేసుకు ఇవి ఆఫ్టర్నూన్ అయితే పంతులు గారు ఉండరు అనమాట. అలాగే డోర్స్ కూడా ఏమి క్లోజ్ చేయరండి. ఇంకా పిల్లలు సమ్మర్ వచ్చిందంటే అన్ని ఊర్ల నుంచి పిల్లలు వస్తారు కదా, అమ్మమ్మ నానమ్మ తాతయ్యలు ఇంటికి అలా వస్తూ ఉంటారు కదండి. నేనైతే ఇంకోండి మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానమాట. ఇక్కడ మీకు శివాలయంలో శివుడిని చూపిద్దాం అనుకుంటే ఎంతసేపు ట్రై చేసినా ఫోన్ ఏంటో క్లారిటీగా రావట్లేదు అనమాట. సో నేను చెప్పాను కదండి, ఊరి పేరు కత్తావపాడు. ఇది తణుకు కంతేరుకు దగ్గరలో ఉంటుంది అనమాట. ఇంకా మా చిన్నమ్మ కూడా ఇక్కడికి వచ్చేసి నర్సాపురం కాపురం వచ్చేసి టెన్ ఇయర్స్ పైన అయిపోతుంది కదా. ఇక్కడ చాలా సంవత్సరాలు మా చిన్నమ్మ అయితే ఉంది కదండి. సో ఇక్కడికి వచ్చిందంటే అందరింటికి వెళ్ళి బాగున్నారా బాగున్నారా అని పలకరిస్తుంది. అడవలక్ష్మి వచ్చింది అనేసి వాళ్ళు కూడా చక్కగా మాట్లాడతారన్నమాట. అక్కడ కుళాయి ఉంది కదండి, అక్కడే చిన్నమ్మ అయితే నీళ్ళు పట్టుకుంటా ఉండేది. మేము వచ్చినప్పుడు కూడా మా చిన్నమ్మకి హెల్ప్ కింద ఒక చిన్న చిన్న దాన్ని ఏమంటారు కళాయిల్లాగా కుండల్లాగా ఉంటాయి కదా, అవి తీసుకెళ్ళి అక్కడ నీళ్ళు పట్టుకుంటా ఉండేవాళ్ళము. ఇక్కడ ఇంకా అందరింటికి తీసుకెళ్ళిపోయిందండి మా చిన్నమ్మ. అందరింటికి తీసుకెళ్ళి వాళ్ళతో మాట్లాడి బాగున్నారా అనేసి వాళ్ళని ఒకసారి పలకరించి అయితే వచ్చిందనమాట. ఈ ఇల్లు మీకు చూపిస్తున్నానండి. ఇది చాలా పాత ఇల్లు. ఇలా హాల్ ఇచ్చారు. హాల్లో అటు రెండు బెడ్రూమ్లు ఇటు రెండు బెడ్రూమ్లు ఉన్నాయి. ఈ హాల్ కామన్ అంట. ఆ పోర్షన్ ఒకళ్ళకి అద్దెకిచ్చేసారు, ఈ పోర్షన్ ఒకళ్ళు అద్దెకిచ్చేసారండి. ఆ పోర్షన్ వాళ్ళు ఈ ఈ మధ్య ఖాళీ చేశారనేసి చెప్పారనమాట. ఇంక ఇదిగోండి మళ్ళీ వంటగది సెపరేట్గా ఇచ్చారు. ఎవరి బాత్రూమ్లు వాళ్ళకి సెపరేట్గా ఇచ్చారు. చాలా పాత ఇల్లు. ఇలాంటి పాత ఇల్లులు మనం అసలు ఈ మధ్యకాలంలో చూడలేదు కదా అనేసి దీన్ని కూడా అయితే ఇంక నేను వీడియో అయితే తీసానండి. సో ఇంకా కత్తాపాడు వచ్చినప్పుడు అసలు అన్ని మెమొరీస్ నా చిన్నప్పటి నుంచి ఉన్న అన్ని మెమొరీస్ అలాగా రీకలెక్ట్ అయ్యింది. ఇక్కడ నుంచి ఇంకా మా నానమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్దాం అనుకున్నాను. అయితే అక్కడ ఇల్లు ఏమీ లేదండి. ఇల్లు ఒక ఫైర్ యాక్సిడెంట్లో కాలిపోయింది అనమాట. నానమ్మ తాతయ్య వాళ్ళ ఇల్లు మంటల్లో కాలిపోయింది. అయితే అప్పుడు ఇంకా ఇల్లు కాలిపోతే ఇంకా ఓన్లీ ఖాళీ స్థలం ఒక్కటే మిగిలిందనమాట. అక్కడ ఇల్లు ఏమీ లేదు.
సరే ఆ స్థలమైనా చూసొద్దాము అనుకున్నాను. కానీ ఇక్కడ నేను చెప్పాను కదా, చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే మళ్ళీ త్రీ కిలోమీటర్స్ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. అంత దూరం ఎవరు తీసుకెళ్ళే వాళ్ళు లేరు, ఆటోస్ ఏమి వెళ్ళవని చెప్పాను కదండి. ఇంకా నేను అంత దూరం ఒక్కదాన్ని నడిచి వెళ్ళలేక వెళ్ళలేదు. ఈసారి ఎప్పుడైనా స- సతీష్ గారితో బండి మీద తీసుకొచ్చి నేను అయితే మా ఆయనకు కూడా కత్తపండు అయితే చూపించాలనుకుంటున్నానండి. మా నానమ్మ తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే మరీ డెవలప్ అయిపోయిందంటండి. ఇప్పుడు మా మా చిన్నమ్మ వాళ్ళ ఊరిని కత్తపాడు ఊరు అంటారండి. అక్కడ మా నానమ్మ వాళ్ళ ఊరిని కత్తపాడు పుంత అంటారన్నమాట. సో ఇప్పుడు నేను ఊర్లో నుంచి పుంతలోకి వెళ్ళాలి. ఆ పుంతలోకి వెళ్ళాలంటే మళ్ళీ మనం ఒక త్రీ కిలోమీటర్స్ ఫోర్ కిలోమీటర్స్ అలాగా నడుచుకుంటా వెళ్ళాలి. సో ఇంక అందుకనే వెళ్ళలేక వెళ్ళలేదండి. కానీ కత్తపాడులో ఇల్లులు అందరింటికి వెళ్ళాను కదా, చిన్నప్పుడు ఒకలా ఉండేది, ఇప్పుడు ఒకలా ఉండేది. మొత్తం చాలా బాగా డెవలప్ అయిపోయిందండి. నాకు ఆ ఇల్లులు అన్నీ చూసినప్పుడు నేను కూడా ఎప్పుడైనా ఇలాగా ఒక పల్లెటూరులో లేదా మా చాగల్లో ఒక పెద్ద ఇల్లు అయితే కట్టుకోవాలి, ఇలా ఖాళీగా ఉండాలనుకున్నాను. అండ్ ఇక్కడ ఏంటంటేనండి, వాళ్ళు పెద్ద పెద్ద ఇల్లులు కట్టుకున్నారా, అంతే నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఎక్కడ మనకి దుమ్మన్నది కనపడకుండా ఇల్లు ఎంత నీట్గా మెయింటైన్ చేసుకుంటున్నారో. నేను అంత పెద్ద ఇల్లు కట్టుకుంటే అంత బాగా మెయింటైన్ చేయగలనో లేదో నాకు తెలియదు, కానీ చాలా బాగుందండి. అండ్ ఈ రోజైతే నేను చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. ఇవన్నీ నాకు చిన్నప్పుడు అన్నీ గుర్తొచ్చాయి. ఇప్పుడు ఇక్కడ మీకు దాన్ని ఎవరు శ్రీ ఆంజనేయ విగ్రహం చూపించాను కదా, అది చిన్న గుడి అండి. అసలు ఎవరికి కనిపించేదే కాదు, అంత చిన్న గుడి ఉండేది. అది పెద్దగా ఇప్పుడు శ్రీ ఆంజనేయ అని పెద్ద విగ్రహం పెట్టారు. దాని వెనకాల ఇది పెద్ద చెరువు అనమాట. ఈ చెరువులో నీళ్ళే మా చిన్నమ్మ వాళ్ళు పట్టుకుని వెళ్ళి తాగుతూ ఉండేవారు. ఇప్పుడు ఈ చెరువు నీళ్ళు ఎవరూ తాగట్లేదండి. ఈ చెరువు నిండా మనకి ఆకులు, కమల పూలు అంటారు కదండి, లోటస్ ఫ్లవర్స్ అయితే నిండిపోయి ఉండేది. ఇక సమ్మర్ వచ్చిందంటే ఆ పువ్వులు ఎండిపోయి దాని లోపల ఒక నల్లటి కాయలు అయితే వచ్చాయన్నమాట. ఆ కాయలు అయితే సమ్మర్లో మేము తెగ తెచ్చుకుని దాన్ని ఏమంటారు సుత్తితో వేసుకుని చితక్కొట్టుకుని దాని లోపల ఉండే గింజ అయితే తింటూ ఉండేవాళ్ళము. నీకు ఎక్కువ గింజలు వచ్చేసాయి, నాకు తక్కువ గింజలు వచ్చాయి అక్క తమ్ముడు అని ఇలా మేము గొడవలు పడుతూ ఉండేవాళ్ళం అనమాట. ఆ గింజలు అయితే ఏరుకుంటూ ఉండేవాళ్ళమండి. ఇంకా చాలాసేపు వెయిట్ చేసామండి, మాకు ఒక్క ఆటో కానీ బస్ కానీ రాలేదు. ఇక నేను ఒక బండి, మా చిన్నమ్మ ఒక బండి లిఫ్ట్ అడిగేసి ఆలమూరు అయితే వచ్చేసాము. ఆలమూరు నుంచి వచ్చాక ఇక్కడ మళ్ళీ ఒక వన్ అవర్ వన్ కిలోమీటర్ అలా నడుచుకుంటూ వచ్చి రిలేటివ్స్ ఇంటికి వచ్చామండి. ఇక్కడ మళ్ళీని ఒకరికి ఒంట్లో బాగాలేదంటే చూద్దామనేసి అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ మేము ఒక వన్ అవర్ వెయిట్ చేసామేమోనండి. మళ్ళీ మాకు ఒక్క ఆటో కూడా కానీ బస్ కానీ ఏమీ రాలేదనమాట. ఇలా వెయిట్ చేస్తూ ఉండగానే ఈ లోపల వర్షం అయితే వచ్చేసింది.
టైం అయితే ఫైవ్ ఫార్టీ అవుతుందండి. జస్ట్ ఇప్పుడే ఇంటికి వచ్చేసాము. బస్సులో మాత్రం ఎంత నిద్ర వచ్చేసిందో, మొత్తు మొత్తుగా ఉందనమాట. ఇంకోటి ఇంటికి వచ్చి అయితే ఫేస్ వాష్ చేసుకున్నాను. ఈరోజు మా అమ్మది మా నాన్నది పెళ్లి రోజు అండి. నేను కమ్యూనిటీ పోస్ట్ పెడదాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. మా వదినైతే అందుకనేసి బగారా రైస్, ఇంకేం చేస్తున్నామన్నా స్వీట్ ఏదో చేస్తుంది, కస్టర్డ్ కస్టర్డ్ స్వీట్ అయితే చేస్తుందండి. ఇంకా నేనైతే మార్నింగ్ అదే మొన్న మా మేరీ పుట్టినరోజు అప్పుడు కేక్ ఆర్డర్ ఇచ్చాను అనమాట. ఆయన ఎన్నిసార్లు ఫోన్ చేశాడో, కేక్ వచ్చి పట్టుకెళ్తానో లేదో, వేస్ట్ అయిపోతుందేమోనని, కేక్ పట్టుకెళ్తారా లేదా, కేక్ పట్టుకెళ్తారా లేదా అని.
టైంకి తెచ్చేసుకుందాంలే.
అయితే కేక్ ఆర్డర్ ఇచ్చానండి నేను. సో ఆ కేక్ అయితే వెళ్ళి తీసుకుని రావాలి. దానికన్నా ముందు ఫస్ట్ పిల్లల్ని రెడీ చేసి నేను కూడా కొంచెం జడవి దువ్వేసుకుని రెడీ అయ్యి వెళ్ళి తీసుకుని అయితే వస్తానండి. సో ఇంకా ఇంకోండి వదిన అయితే వంట చేస్తుంది. వంట కాదు పెంట అంటండి. వంట మీకు కనిపిస్తుంది, బ్యాక్గ్రౌండ్లో ఇలా ఉంటుందంట. మా వంట ఇలా ఉంటుంది. రెడీలు
మరి అమ్మ తిరిగెట్టేవారు కదా.
నేను తీసుకొస్తాను కానీ కొట్టు కట్టేసి వచ్చేసి ఇంకా
ఎంతంటే
ఐదు ఆరు అవుతుంది.
అయితే సర్దే సర్దేస్తాను.
కొట్టు కట్టేస్తే నేను కేక్ కరిగిపోద్ది, అందుకనేసి రెడీ అవ్వాలి కదా స్నానం చేసి. ఏ త్వరగా వచ్చేసే.
వదినైతే బగారా రైస్కి అన్నీ రెడీ చేసుకుంటుందండి. ఇంకా కూరలోకి ఉల్లిపాయలు అయితే కట్ చేసి లేవనేసి నేనైతే ఆ ఉల్లిపాయలు కట్ చేయడానికి అన్నీ రెడీ చేస్తున్నాను. ఈ డ్రెస్లో చూసారా నా పొట్ట ఎంత ఉందోని, నాకు అసలు మళ్ళీ ఏదో ప్రెగ్నెంట్ లాగా ఉందండి ఆ పొట్ట, అసలు తగ్గట్లేదు. అండ్ చిన్నప్పటి నుంచి నాకు ఇంతే పొట్ట అండి, గోద భవాని అని పిలిచేవారు అనమాట, అంత పట్టు ఉంటుంది. సో ఇంకా నేను ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను. మా పక్కేమో వదిన అయితే చేస్తుంది అనమాట. మా మను వచ్చి ఆకలేస్తుందమ్మా ఏమైనా పెట్టా అన్నది. పాపము పిల్లలిద్దరిని వదిలేసి వెళ్ళిపోయాను కదండి, పొద్దుటి నుంచి పిల్లల్ని పట్టించుకున్నదే లేదు. అంటే అసలు ఈ రోజు మొత్తం పిల్లల్ని పట్టించుకున్నదే లేదండి నేను. మార్నింగేనేమో పిల్లలిద్దరిని వదిలి కత్తపడి వెళ్ళాను కదండి. పాపము పిల్లలు వాళ్ళకి వాళ్ళే స్నానాలు చేసి అవి టిఫిన్ అవి వాళ్ళే తిని పాపం అలా ఉండిపోయారంట. మార్నింగే నేనైతే వెళ్ళిపోయాను కదండి. ఇంకా పాపము వాళ్ళని వదిలేసి వెళ్ళాను, ఎందుకంటే పిల్లలతోటి ఆ బస్సులు ఆటోలు ఇవన్నీ వెళ్ళలేము, ఇబ్బంది అయిపోతుంది ఎందుకనేసి వదిలేసానండి. తర్వాత ఏమో ఇంకా వచ్చిన తర్వాత నేను ఇంకా ఈ వంట పనులు అది వదినకి హెల్ప్ చేద్దామనేసి నేనైతే ఇవి కట్ చేస్తూ అలా ఉన్నాను. తర్వాత ఏమో కేక్ కటింగ్ హడావిడి. ఇంకా నైట్ ఏమో పిల్లలు చిన్నమ్మ వాళ్ళ ఇంట్లోనే పడుకుంటున్నారండి, అక్కడ చల్లగా ఉంటుందనేసి. ఇక్కడ మాకేమో ప్లేస్ సరిపోవట్లేదు, ఆ పిల్లలేమో కింద పడుకుంటూ ఆ మంచాల కిందకి అవి దూరేసి దెబ్బలు తగిలించుకుంటున్నారనేసి నేను వద్దు అక్కడే పడుకోండమ్మా అంటే ఇంకా పాపం అక్కడే పడుకున్నారనమాట. ఇంకా పిల్లలు ఇంకా నిన్నంతా నా దగ్గర లేరు. అంటే ఇక్కడికి వచ్చాక అసలు నేను పిల్లల్ని సరిగ్గా పట్టించుకున్నదే లేదు లేదులేండి, కుదరట్లేదనమాట. ఇంకా వదిన వాళ్ళు వంట చేస్తున్నారు కదా, టైం వేస్ట్ ఎందుకు అనేసి నేనైతే బేకరీ దగ్గరికి వచ్చేసానండి. అక్కడికే వచ్చేసరికి కేక్ అయితే రెడీగా ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టుంచారు. పాపం మా కేక్ అతను భయపడిపోతున్నారన్నమాట. నేను అడ్వాన్స్ ఇవ్వకుండా ఆర్డర్ అయితే ఇచ్చేసాను. ఆయన ఏమో చేసేసాను పట్టుకెళ్తారో లేదో, ఈ కేక్ వేస్ట్ అయిపోతుందేమో అని అతని భయం అతనిది. మీరు ఏం కంగారు పడొద్దండి, నేను వస్తాను, ఊరు వెళ్ళాను, వచ్చి తీసుకెళ్తాను షూర్గా అని చెప్పాను. ఇంకా నేను వెళ్ళాక అమ్మాయి అనుకున్నాడు పాపం అతను. ఇంకా కేక్ అయితే ఇంకా రెడీ అయిపోయి ఉందండి. ఏం పేరు రాయమంటారు అనేసి అన్నారు. నేను హ్యాపీ యానివర్సరీ స్టిక్ పెట్టేసి అమ్మ నాన్న అని రాయండి అన్నాను. ఆయన దగ్గరేమో స్టిక్ లేదు నా దగ్గర అన్నారు. ఇంకా అలా ఇరికిచ్చి ఇరికిచ్చి హ్యాపీ యానివర్సరీ అమ్మ నాన్న అనేసి అయితే రాసి ఇచ్చేసారండి. ఇంకా కేక్ ప్యాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. నేను వన్ అండ్ హాఫ్ కేజీ అయితే తీసుకున్నానండి.
ఇంకోండి రోజు మా అమ్మది మా నాన్నది పెళ్లి రోజు అండి. అమ్మ అయితే రెడీ అయిపోయింది, నాన్నైతే ఇంకా రెడీ అవ్వలేదు.
నేను వద్దన్నా మా అమ్మాయిలు మా అబ్బాయిలు ఇంటలేదండి మా కోడలను. ఇగోండి మా అబ్బాయిలు ఇద్దరు నాకు గాజులు చేయించారు, ఐదు కాసులెట్టి.
ఆ, కొడుకులు ఇద్దరు చేయించారమ్మా.
సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. ఇంకా నాన్న కూడా రెడీ అయిపోతే మేము కూడా ఒకసారి రెడీ అయిపోవాలి. అంటే పిల్లల్ని రెడీ చేసి నేను కూడా కొంచెం జడవి సరిగ్గా వేసుకుంటే కేక్ కటింగ్ చేస్తాము. ఇంకా వంట అయితే వదిన మొత్తం చూసుకుంటుంది, నేను ఇంకా వంట పనికి వెళ్ళలేదు ఈరోజు.
మా చిన్నకోళ్ళు వద్దన్నానమ్మ పిల్లలతోట పొలాలు చేసేస్తుందండి.
ఆ,
ఆ, మా తమ్ముడు మరదళ్ళ వాళ్ళకి భోజనాలు చెప్పింది మా చెల్లికిని.
అదే ఇంకా ఉమ్,
ఆ, అంతే హ్యాపీయే తల్లి.
సరే.
ఆ.
మా అమ్మ చాలా రోజుల తర్వాత ఈ రోజు రెడీ అయ్యిందండి. అసలు ఇది ఆపరేషన్ అయింది కదండి, ఈ కుట్లు ఉన్నాయి కదండి, గుచ్చుకుపోతుంది అనేసి ఇంక జాకెట్ వేసుకోలేకపోతుంది అనమాట.
ఇప్పుడు కూడా ఉంచుకోలేక
నేనేమో అమ్మ నైటీ వేసుకోవే అంటే బాబు నేను నైటీ వేసుకోలేను అంటుందండి.
చిన్నది నాకున్న నైటీ తెచ్చి ఇచ్చేసింది వేసుకోమని. అయ్యి బాబు నేను వేసుకున్నాం, ఎప్పుడు వేసుకోలేదు.
నైటీ ఏమో వేసుకోను అంటుంది. ఈ కుట్లు రోజుకి నేను రెండు మూడు సార్లు అయినా మార్చాల్సి వస్తుంది అనమాట.
ఆ.
ఇది పడిపోతుందండి.
చిన్నన్నయ్య కూడా వేసాడేమో రెండు సార్లు.
ఇంక ఈ రోజు నేను లేననేసి చిన్నన్నయ్య వేసాడంట. రోజుకి రెండు మూడు సార్లు అయినా ఇది మార్చాల్సి వస్తుంది. ఇంకా జాకెట్ వేసుకోలేకపోతుంది అనమాట. కరెక్ట్గా ఈ లోపల ఉందండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది ఆ కంతి, మంట వచ్చేస్తుంది అనమాట.
జాకెట్ లోపలికి మంట వస్తుంది అన్నమాట.
చాలా రోజుల తర్వాత మా అమ్మ రెడీ అయ్యింది. మా అమ్మని ఇలా చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపించింది.
అందరికీ ఆయమ్మ.
చూడండి మా అమ్మ ఎంత బాగుందో.
అమ్మ బాగుందంట ముసలిదైపోతే.
నాన్న వచ్చేస్తే నువ్వు నాన్న ఫొటోస్ దిగుదురు కానీ ఇలా చూడు.
అలాగే.
ఇంకోండి మా నాన్న కూడా రెడీ అయిపోయారు. మా నాన్న చూసారా ఎంత సన్నమైపోయారు అని. ఇది వరకు మా నాన్న లడ్డూలాగా భలే ఉండేదండి ఆ స్కిన్ అయితేని. ఇప్పుడు సరిగ్గా తినట్లేదనమాట, తినలేకపోతున్నారు. ఆ కిడ్నీ ప్రాబ్లం వచ్చాక ఫుడ్ అయితే ఇంటేక్ తగ్గించేశారు. సో అందుకనేసి బాగా సన్నంగా అయిపోతున్నారు అనమాట. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలిద్దరికీ అక్షింతలు వేయమనేసి అన్నాను. పిల్లలిద్దరికీ, తర్వాత వదినాల పిల్లోడికి అక్షింతలు వేశారు. ఇంకా ఆడు చిన్న పిల్లోడు కదా, వాడిని అయితే ఎత్తుకున్నారనమాట. తర్వాత మా సిద్ధు అండి, ఇందాక కత్తపడి వెళ్ళాను కదా, మా అక్క నన్ను రాని వాళ్ళ కొడుకు అనమాట. వాడు సమ్మర్ హాలిడేస్ అని వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వచ్చారు. మా చిన్నమ్మ వాళ్ళు కత్తపల్లిలో ఉండేవారండి, ఇక్కడికైతే షిఫ్ట్ అయిపోయారనమాట. ఇంకా నెక్స్ట్ నేను కూడా అమ్మ వాళ్ళ చేత అక్షింతలు వేయించుకున్నాను. ఇంకా తర్వాత అయితే అమ్మ నాకు, నేను ఎమోషనల్ అయిపోతానండి ఎవరైనా బ్లెస్ చేస్తున్నప్పుడు, నాకు ఎందుకో కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేస్తాయి. అందులోనూ మెయిన్గా అమ్మ నాన్న ఇలాగ బ్లెస్ చేసినప్పుడు ఇంకా బాధ వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా నేను ఎలాంటి సిచ్యువేషన్లో ఎమోషనల్ అయిపోతాను. మీరు ఎవరైనా నాకులా ఉంటారు అన్నది కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి నేనైతే అక్షింతలు వేయించుకుని అమ్మ వాళ్ళ దగ్గర అయితే కాసేపు ఫొటోస్ అవి దిగాను. తర్వాత మేరీ వచ్చి మేరీ కూడా అమ్మ వాళ్ళ చేత అయితే అక్షింతలు అయితే వేయించుకుంది. మా అమ్మ నన్ను ఎంతలా చూసుకుంటుందో నాకన్నా ఎక్కువగా మేరీని అయితే చూసుకుంటుందండి. మేరీ చిన్నమ్మ వాళ్ళ కూతురు కదా అన్నట్టుగా ఏముండదు, చాలా ప్రేమగా అయితే చూసుకుంటుంది అనమాట. మా అమ్మ ఒక్కోసారి అంటాను, నీకు నాకన్నా మేరీ ఎక్కువ అమ్మ అంటానమాట. అమ్మ నవ్వుకుంటుంది. మేరీని అంత ఇదిగా చూసుకుంటుంది, ఎందుకంటే మేరీ ఇంకా మైండ్ సెట్ చిన్నపిల్లల మైండ్ సెట్ తోటి ఆగిపోయింది అన్నట్టుగా చూసుకుంటుంది. కానీ మేరీ ఏంటంటే అందరి అందరూ మాట్లాడుకున్న మాటలు వినేసి అవి తిరిగి అది మాట్లాడుతూ ఉంటుందండి. అది ఎక్కడ మాట్లాడాలి ఏంటి అన్నది చూసుకోదనమాట. నాకు అక్కడే కోపం వస్తుంది దాని మీద. ఇంక ఇదిగోండి కేక్ అయితే కరిగిపోతుంది, త్వరగా రండి త్వరగా రండి అంటే ఇంకా అమ్మ నాన్న అయితే వచ్చేసారు. కేక్ కటింగ్ అయితే అన్నీ రెడీ చేస్తున్నామండి. ఇంకా నేనైతే కేక్తో పాటు పేపర్ ప్లేట్స్ తీసుకొచ్చాను. అయితే పేపర్ ప్లేట్స్ ఎక్కువ లేవనమాట. సో ఇంకా తక్కువ ఉన్నాయి షాప్లో అంటే అవే తీసుకొచ్చాను. ఒక స్పార్కిల్ అయితే తీసుకొచ్చానండి, వెలిగించేసాము. అందరూ పిల్లలంతా వచ్చి హ్యాపీ anniversary హ్యాపీ anniversary అంటున్నారనమాట. ఇంకా నాన్న అండ్ రిషిబాబు అమ్మ చేత అయితే కేక్ అయితే కట్ చేపించి అమ్మకి నువ్వు తినిపించు నాన్న, నాన్న అమ్మకి తినిపించు అని ఇలాగ చెప్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే రిషిబాబు ఉన్నాడు కదా అని రిషిబాబుకి తినిపించి తర్వాత అయితే అమ్మ నాన్న అయితే తినిపించుకుంటున్నారండి. నేను చిన్నన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అయితే ఉన్నామండి. కాకపోతే పెద్దన్నయ్య వాళ్ళు మిస్ అయ్యారనమాట. నేను మొన్న ఓట్లకు వచ్చినప్పుడు పెద్దన్నయ్యకి చెప్పాను వస్తారా అని అని. గురువారం కదా కుదరదమ్మా, శనివారం ఆదివారం అంటే ఏమన్నా కుదరొచ్చు కానీ గురువారం అయితే అస్సలు కుదరదు అన్నారు. మళ్ళీ ఫోన్ చేసి అడిగాను, అన్నయ్య ఏమో బయట డ్యూటీకి వెళ్ళాను రావడం కుదరదు అనేసి అన్నారనమాట. అండ్ నేనైతే అమ్మకి నాన్నకి ఇలాగ పెళ్లి రోజు చెయ్యాలి అనేసి ఎప్పుడో ఫిక్స్ అయ్యానండి. లాస్ట్ ఇయర్ కూడా నేను చేశాను అనమాట ఇది. అయితే ఈ ఇయర్ చేయాలి అనేసి ఎప్పుడో ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే అమ్మ నాన్న ఏమన్నా సెలబ్రేట్ చేసుకునేది ఉంది అంటే ఇది ఒక్కటే, వాళ్ళకు వాళ్ళైతే చేసుకోరండి. మనం ఇనిషియేషన్ తీసుకుంటేనే వాళ్ళు వస్తారు. దీనికి కూడా ఎందుకమ్మా వద్దు మాకు అలవాట్లు లేవు కదా అని ఇలా అంటారండి. కాకపోతే ఏంటంటే నాన్నకి ఇంకా హెల్త్ బాగోట్లేదు, ఇలా చేస్తే ఇదైనా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అనేసి ఎప్పుడో చేయాలనేసి నేను ముందే ఫిక్స్ అయ్యాను అనమాట. ఇంకా లక్కీగా అన్నయ్య వాళ్ళు కూడా ఉన్నారు. వదినేమో ఇంకా మొత్తము నేనైతే ఇంకా అందరికీ ఫుడ్ అనేది నేను ప్లాన్ చేసుకోలేదు. వదిన మాత్రం ఇంకా ముందే ప్లాన్ చేసుకున్నట్టుంది. ఫుడ్ అవి అయితే వదిన రెడీ చేసింది. నేను ఓన్లీ కేక్ కటింగ్ చేద్దాము, మామూలుగా రైస్ అవి వండి ఇంట్లో బగారా రైస్ లాగా చేసి తిందాం అనుకున్నాం. కానీ ఇంకా బయట అందరికీ ఇన్వైట్ చేద్దాము అని ఇంత ప్లాన్ అయితే నేను చేసుకోలేదనమాట. లాస్ట్ టైం అయితే చేసుకున్నాను. సో ఇంక ఈసారి అంత అనుకోలేదు. నేను ఊరు వెళ్ళి వచ్చేసరికి వదిన అయితే అన్నీ రెడీ చేసిందండి. అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ కూడా ఉండుంటే బాగుండేది, కానీ చాలా హ్యాపీగా జరిగింది. అమ్మ నాన్న కూడా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. ముందు చెయ్యాలి అనుకున్నాను. అండ్ నేను మెయిన్గా మే సిక్స్టీన్త్కి రావాలి ఖచ్చితంగా అని ముందే డిసైడ్ అయ్యాను. ఎందుకంటే ఈ బర్త్డే అమ్మ వాళ్ళ anniversary సెలబ్రేట్ చేయాలి అనేసి. ఇంకా ఎలక్షన్స్ ఇలా అనుకోకుండా ముందే రావడము, అమ్మకి ఆపరేషన్ అవ్వడము, ఇంకా అదే టైంకి అన్నయ్య వాళ్ళు రావడం అన్నీ చాలా బాగా జరిగింది. అండ్ ఇంకొకటి ఏంటంటే మా ఇంట్లో మా అన్నయ్యలు అందరూ మర్చిపోతారండి వాళ్ళ పుట్టినరోజులు, బర్త్డేలు, పెళ్లి రోజులు ఇవన్నీ మర్చిపోతే నేను గుర్తు చేస్తాను అనమాట. మా పెద్దన్నయ్య అయితే ముందే మర్చిపోతాడు ఆడ పుట్టినరోజుని. సో ఇంకా భవానీ గుర్తు పెట్టుకుంటుంది అన్నీ అనేసి అంటూ ఉంటారనమాట. ఇంకోండి వదిన చేసిన bagara rice and mutton curry. So ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు అయితే పెట్టేసి మేము తింటున్నాం.
తినండి ఇద్దరు.
నన్ను చూస్తే మీ వదిన బాగా తింటుంది ఆ కామెంట్లు వస్తాయి ఇప్పుడు. నువ్వేంటి అలా తింటున్నావు, మీ వదిన చూసి నేర్చుకో,
నన్ను నన్ను అలా అనరు. నేను నన్ను చూడు
నువ్వేంటి చేతిలో
చిన్న చిన్నపిల్లల తింటారండి.
నేను చూసాను ఆ కామెంట్లు.
మళ్ళీ వదిన మళ్ళీ వెయిట్ చూస్తుంది తిని.
నన్ను అయితే పళ్ళు లేవనద్దు ఇలా అంటది, ఇలా తీసుకున్నాను అదే నువ్వు అలా తింటున్నావు. మన కామెంట్ చూసి మళ్ళీ రెండోసారి చూసాను వదిన వీడియో ఎలా తింటుంది అనేసి.
ఇలా పెట్టుకున్నాను.
ఓకే,
పెడతాను.
మీకు తినడం నేర్పిస్తారంటున్నారు కదా కొంతమంది.
ఇంకా అందరూ అయితే తినేసారండి. లాస్ట్లో నేను వదిన అమ్మ మిగిలేమనమాట. ఇంకా అమ్మ అయితే బయట కూర్చుని కుర్చీలో తింటుంది, నేను వదిన అయితే ఇక్కడ కూర్చుని అయితే డిన్నర్ అయితే చేసేసామండి. ఇంకా డిన్నర్ చేసేసాక గిన్నెలు అయితే చాలా ఉండిపోయాయి. ఏంటో ఒక చిన్న ఫంక్షన్ లాగా జరిగిందండి, చాలా హడావుడైపోయింది అనమాట ఒక టైంలో ఈరోజు. ఇంకా అందరూ అయితే తినేసి పడుకున్నారండి. ఇంకా గిన్నెలు ఉండిపోయినాయి, పొద్దున్నే క్లీన్ చేయడం అవ్వదు. నాకు అసలు పొద్దుటే లేచి గిన్నెలు తోమడం అంటేనే చాలా చిరాకు అనమాట. ఇంక నేను ఈ గిన్నెలు తోమడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా మనము చిన్నదైనా పెద్దదైనా వంట మొదలు పెట్టామంటేనండి, ఇలాగ చిన్న ఫంక్షన్ లాగా అనుకున్నామంటే ఎక్కువగానే అయిపోతాయి కదా గిన్నెలు. సో చాలా గిన్నెలు వచ్చేసినాయి. నేను ఇంకా వాటన్నిటిని అయితే క్లీన్ చేసేసాను, తోమేశాను. తర్వాత అయితే త్వర త్వరగా వాటిని కడుక్కుంటున్నానండి. ఈ లోపల మా షాను మనం పేచి మొదలు పెట్టేస్తున్నారన్నమాట. ఇంకా పడుకుందాము అదా ఇదా అనేసి ఓ పేచి మొదలు పెడుతున్నారు. వింటున్నాను, ఏమి రియాక్ట్ అవ్వట్లేదు, తిరిగి మాట్లాడట్లేదు. అలా వింటూ గిన్నెలు తోముతున్నాను. అమ్మ కూడా కూర్చుంది. అమ్మ నా కోసం వెయిట్ చేస్తుంది అనమాట. ఎందుకంటే మార్నింగ్ నుంచి అది డ్రెస్సింగ్ చేంజ్ చేసుకోలేదంట కొంచెం. అది అమ్మకి ఏంటంటే రోజుకి నేను టూ త్రీ టైమ్స్ తడిబట్ట పెడుతున్నానండి. అంటే స్నానం చేయకూడదు అమ్మ, చాలా డేస్ అయిపోయింది. అలా స్నానం చేయకపోతే దురదొచ్చేస్తుంది అమ్మకి. అందుకనేసి ఒళ్ళంతా తడిబట్ట పెట్టేసి కుట్ల దగ్గర అవి నేను వేరే కొత్త బ్యాండేజ్ అవి వేసి అయితే నేను అమ్మకి సర్దుతున్నాను అనమాట. సో ఇంకా అందుకనేసి అమ్మ నా కోసం వెయిట్ చేస్తుంది. ఒక్క నిమిషం వెయిట్ చేయమ్మ, ఈ గిన్నెలన్నీ తోమేసి వస్తాను అనేసి అంటే అమ్మ ఏమో ఇంకా కూర్చుంది అనమాట పిల్లల దగ్గర విని. ఇంకా నేను ఇది అవ్వగానే అమ్మకు కొంచెం వేడి నీళ్ళు పెట్టి ఒళ్ళు మొత్తం తడిబట్ట పెట్టేసి అమ్మకైతే కొట్టేసేసి నేను పడుకునేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయ్యిందండి.